జర్నలిస్టు మాధవరావుపై జరిగిన దాడిని Telangana digital working journalist federation వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు సాతర్ల మహేష్ తీవ్రంగా ఖండించారు. అధికార మత్తులో పార్టీల నాయకులు జర్నలిస్టులపై దాడులు చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు. ఇక బుధవారం కరీంనగర్లోని ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స పొందుతున్న జర్నలిస్టు మాధవరావును టీడీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సాతర్ల మహేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లెడ నరేష్లు పరామర్శించారు. అనంతరం వారు మాట్లాడుతూ, ప్రజలు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టుల పక్షాన ప్రభుత్వం అండగా నిలబడాలని, జర్నలిస్టులపై ఇలాంటి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి తగు న్యాయం చేయాలని కోరారు. జర్నలిస్టు మాధవరావుపై అమానుషంగా దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని, లేని పక్షాన రాష్ట్రం స్తంభించేలా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని హెచ్చరిస్తున్నారు.
సాగునీరు అందక పంటలు ఎండుతున్నాయని చెప్పేసి ఒక వీడియో తీసి దాన్ని సామాజిక మాధ్యమాలైనటువంటి ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, యూట్యూబ్ ద్వారా నేను ప్రసారం చేయడం జరిగింది. ఇది మనసులో పెట్టుకున్న, ఆహా దీని ద్వారా మాకు ఎంపీ ఎలక్షన్స్లో దెబ్బ పడుతుంది, మాకు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి ఆలోచించిన లక్ష్మణ్ కుమార్ ఆయన అనుచరులు నాపైన దాడికి పాల్పడ్డారు. కానీ దీనికంటే ముందు ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేశారు. నన్ను ధర్మారం ఎస్ఐ పిలిపించి, నీ వల్ల లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తున్నాయి, నేను నిన్ను బైండ్ ఓవర్ చేస్తా అని చెప్పేసి బైండ్ ఓవర్ చేయడానికి ప్రయత్నం చేస్తే నేను గట్టిగా వాదించి బైండ్ ఓవర్ చేయకుండా పెద్దల ద్వారా విషయం చేరవేసి నేను బైండ్ ఓవర్ అవ్వకుండా వచ్చిన. బైండ్ ఓవర్ అవ్వకుండా బయటకు వచ్చే సమయంలో నన్ను అన్న మాట ఏంటంటే, నీ పైన దాడి జరిగితే నాకు సంబంధం లేదు, లక్ష్మణ్ కుమార్ అనుచరులు నిన్ను కొడతారు, చంపడానికి ప్రయత్నం చేస్తారు, జాగ్రత్త అని చెప్పేసి ఇండైరెక్ట్గా నాకు హింట్ ఇవ్వడం జరిగింది. సర్లే మనం మంచిగా చెప్తున్నాడేమో అని నేను అనుకున్నా, కానీ అది అతను వేసిన ప్లాన్ అన్న విషయం నాకు ఆ తర్వాత దాడి జరిగిన తర్వాత జరిగింది. ఎట్లా అంటే, నేను రక్త గాయాలతోటి పోలీస్ స్టేషన్కి పోతే అయిందా, నేను చెప్పినట్టు అయిందా, చెప్పినట్టు జరిగిందా, నేను చెప్తూనే ఉన్నా నీ మీద జరుగుద్ది, నేను పొద్దున బైండ్ ఓవర్ చేస్తా అంటే నువ్వు చేయనీయకుండా అది చేసినావు ఇది చేసినావు అని ఆ బైండ్ ఓవర్ పేపర్లు చూపించుకుంటా నన్ను ఎగతాళిగా మాట్లాడుకుంటా విచిత్రంగా చేసిండు. నేను నా పైన హత్యాయత్నం జరిగింది అని చెప్పేసి నేను కేసు పెడితే వాళ్ళపైన 324 చిన్న చిన్న పిట్ కేసులు పెట్టి వాళ్ళనేమో వదిలేసిండు. కానీ నా పైన SC ST atrocity case book చేసి నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కాగానే నన్ను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక పెద్ద ప్లాన్ చేస్తున్నాడు తను. కేవలం రైతుల బాధలను సామాజిక మాధ్యమాల ద్వారా ఒక ఫ్రీలాన్సర్గా నేను బయటకు చెప్పడం, ప్రసారం చేయడమే ఈ ప్రభుత్వానికి కంటగింపుగా మారింది. ఎట్టి పరిస్థితుల్లో మాధవ్ అనే వాడి గొంతు నొక్కడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, ఎదుర్కొంటాం. నాకు నా తోటి జర్నలిస్టుల మద్దతు కూడా ఉంది. వారితో పాటు కలిసి నాకు న్యాయం జరిగేదాకా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.